ప్రియులారా, ఆయన మీతో చెప్పునది చేయుడి అని తల్లి చెప్పండి పరిచారకులతో చెప్పిందండి. ఒరే నాయనా, ఇక ఇప్పుడు మీరు చేయాలి, మీరు యేసు ప్రభు కలిసి కార్యం జరిగించాలి. ఇక నేను చేయాల్సినంత అయిపోయింది, నేను చేశాను, చెప్పాను, అడుపాకులాడాను, ఇటుపాకులాడాను, ఇక మీతోనే ఉంది పనంతా. మీరు చేశారో అద్భుతం జరుగుద్ది, అందరి కడుపులు నిండుతాయి, తృప్తిగా వెళ్తారు. అట్లా కాకుండా మీరు అవిధేయులుగా ఉన్నారో ఇక్కడంతా కొరతే మిగిలిపోద్ది. స్తోత్రం. ఒక్క అవిధేయుడు మొత్తం చెడగొట్టేస్తాడు. ఒక్కడు మాట అన్నోడు ఉంటే చాలు. అర్థమవుతున్న బొక్కావాని తైలంలో ఒక్క ఈగ పడితే చాలు, ఒక్క ఈగ మొత్తం తైలం మొత్తాన్ని కంపు కొట్టించేస్తుంది అంతే. తైలంలో ఉన్న సువాసన పోయి దుర్వాసన వచ్చేస్తుంది. ఒక్క అవిధేయుడు పరిచర్య మొత్తాన్ని పాడు చేస్తాడు. ఒక్క మిర్యాము సణుక్కోవడాన్ని బట్టి ఏడు రోజులు సహవాసం నడవడం ఆగిపోయింది, ప్రయాణం ఆగిపోయింది. ఆమె కుష్టు పోయేంత వరకు ఏడు రోజులు మొత్తం అందరూ పాలెంలో కూర్చున్నారు. రోజు బయలుదేరుతున్నారు, పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్నిస్తంభంలో నడుచుకుంటూ వెళ్తున్న ఇశ్రాయేలీయుల ప్రయాణం చెప్పండి ఒక్క స్త్రీ అవిధేయతను బట్టి, ఒక్క స్త్రీ సణుగుడును బట్టి ఆగిపోయింది. కాబట్టి ప్రియులరా, మిమ్మల్ని బట్టి సహవాసంలోనికి శాపం రాకూడదు, మిమ్మల్ని బట్టి పరిచర్యలోనికి కష్టాలు నష్టాలు రాకూడదు, మిమ్మల్ని బట్టి ఆ దేవుని కృప ప్రజలు అనుభవించాలి. స్తోత్రం.